Kompally municipal పరిధిలో ఎటు చూసినా కూడా వరద ప్రవాహమే కనిపిస్తోంది. ఒకవైపు ఉమామహేశ్వర కాలనీతో పాటుగా బ్యాంక్ కాలనీ, అపర్ణ కాలనీతో పాటు నూజివీడ్స్ పరిసర ప్రాంతాల్లో కూడా వరద ప్రవాహానికి సంబంధించినటువంటి ఆ దృశ్యాలు కొద్దిసేపటి క్రితమే మనం చూపించాము. ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాము చబ్రాస్ విల్లాస్ అనేది ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇక్కడ మొత్తం 18 విల్లాస్ ఉంటాయి. మొగుళ్లకుంట చెరువు అలుగు పారడంతో కూడా ఒక్కసారిగా వరద ప్రవాహం అంతా కూడా ఇక్కడ మనం ప్రస్తుతం చూస్తున్నాం. దాదాపు మోకాళ్ళ లోతు వరకు కూడా ఇక్కడ మనకు వరద కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో రాత్రి నుంచి కూడా బిక్కుబిక్కుమంటూ ఇక్కడ ఉండాల్సినటువంటి పరిస్థితి. ఇక్కడ మనం ఆ విల్లాకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఈ విధంగా మనకు కనిపిస్తూ ఉన్నారు. అయితే కొన్ని లోపల కూడా ఇంకా వరద నీరు అలానే ఉన్నటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ కూడా లోపల ఉన్నటువంటి వస్తువులు కొన్ని మురిగిపోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూసాము. అయితే ఎప్పుడు వర్షం వచ్చినా కూడా ఇటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయనేది ప్రధానంగా చెప్తున్నారు. ప్రధానంగా ఏదైతే మొగుళ్లకుంట చెరువు నుంచి ఫాక్స్ సాగర్కి వాటర్ అంతా వెళ్లాల్సినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా వచ్చినటువంటి వర్షానికి కాను అక్కడ ఉన్నటువంటి వరద నీరు అలుగు పారడంతో ఈ విధంగా విల్లాస్లోకి రావడం జరిగింది. నైట్ అయితే దీనికంటే కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపించాయని అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటికీ అయినప్పటికీ కూడా ఇంకా మోకాళ్ళలోతో మనకు ఆ వరద ప్రవాహం కనిపిస్తూ ఉంది. అయితే నైట్ ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు పడ్డారు అనే అంశాలకు సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి ఆ విల్లా వాసులు అడిగి తెలుసుకుందాము. నైట్ ఎట్లా ఉండిందండి ఇక్కడ సిచ్యువేషన్?
బాగా ఓవర్‌ఫ్లో అయిందండి వాటర్. ఇంక ఇప్పటికి వస్తూనే ఉన్నాయి. ఇళ్ళల్లో కూడా వచ్చాయి. మొత్తం సంప్‌లో కూడా వాటర్ మొత్తం మురికి వాటర్ మొత్తం వచ్చేసాయి అసలు. యూజ్ చేసుకోవడానికి కూడా వాటర్ లేవు అసలు. అంత ఇప్పటికి ఇంకా వస్తూనే ఉన్నాయండి. అక్కడ వాల్ నుంచి. పైనుంచి వచ్చే వాటర్ ఏం చేశారంటే గోడ పెట్టేసి ఆపేశారనమాట బ్యాక్ సైడ్. అది మొత్తం ఇళ్ళలోకి వచ్చేస్తుంది అసలు వాటర్ మొత్తం.
ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారండి?
3 ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
3 years, 4 years.
3 years నుంచి.
Okay. So అంటే వర్షం వచ్చినప్పుడల్లా ఇట్లానే ఇబ్బందులు పడుతూ ఉంటారా?
ఆ! ఎవ్రీ టైమ్ ఇదే జరుగుతుంది. ప్రతిసారి ఇలాగే వస్తుంది. అటు సైడ్ నుంచి కూడా వాటర్ ఎక్కువ వచ్చేస్తున్నాయి.
ఓకే. అంటే ఏంటి అంటే పడినటువంటి వర్షం ఒక ఎత్తు అయితే పైనుంచి వచ్చేటటువంటి ఆ వాటర్ ఫ్లోట్ వల్ల ఇదంతానా?
ఆ! ఇదేనండి అదే ప్రాబ్లమ్. ఇంక ముందైతే ఆ రోడ్ కూడా మునిగిపోయేది. ఇప్పుడు రోడ్ వచ్చింది కాబట్టి అది ఓకే. కానీ ఇప్పుడేమో ఇళ్ళల్లోకి వచ్చేస్తున్నాయి.
ఓకే. నైట్ వర్షం వచ్చిన తర్వాత ఒక ఎత్తు అయితే అలుగు పారి వచ్చినటువంటి వాటర్తో ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేశారు?
మొత్తం ట్యాంకులలో నిండిపోతున్నాయండి వాటర్ అంతా వచ్చేసి. ఇంకా బయటకి ఎక్కడికి వెళ్ళడానికి కూడా లేదు మాకు.
ఓకే. ఓకే. ఇంట్లోకి వరద నీరు వచ్చిందా అండి?
వచ్చాయండి. గ్రౌండ్ ఫ్లోర్ వరకు వచ్చాయి. సంపులోకి వచ్చాయి. నీళ్ళు వాడుకోవడానికి లేదండి ఇప్పుడు.
ఓకే. అంటే ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ పరిస్థితి కానీ లేకపోతే విద్యుత్కి సంబంధించి ఉందా? ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తున్నారా?
విద్యుత్ కరెంట్ అయితే ఇప్పుడు మా లిఫ్ట్ అవన్నీ నిండిపోయాయండి. అన్నీ ఆఫ్ చేసి పెట్టుకున్నాము. మెయిన్ సంపు ఇవన్నీ ఫుల్ అయ్యాయి. దాంతోనే ప్రాబ్లం ఉంది.
డ్రింకింగ్ వాటర్ లేదు.
డ్రింకింగ్ వాటర్ అయితే మాకు బయట నుంచి లేదు. ఇదే ఫిల్టర్ చేసుకొని వాడుకుంటాం మామూలుగా.
ఓకే. అంటే ఇప్పుడు చిన్న పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళు సో మార్నింగ్ స్కూల్స్ పంపించేటప్పుడు కూడా ఇబ్బంది పడే ఉంటారు. ఎట్లా ఉండింది అప్పుడు సిచ్యువేషన్?
స్కూల్స్కి మోస్ట్లీ పంపించలేదండి. ఇవాళ పరిస్థితి ఇలా ఉండి చాలా వరకు పంపించలేదు పిల్లల్ని ఎవరిని.
రైట్, మనం చూస్తూ ఉన్నాము ఇక్కడ మొత్తం 18 విల్లాలు ఉంటాయి. అందులో భాగంగా పైన వచ్చినటువంటి ఆ అలుగు పారడంతో ఇదంతా కూడా ఇబ్బందులు పడుతున్నాం అనేది చెప్తున్నారు. ఒకసారి మాట్లాడదాం. ఎవ్రీ ఇయర్ ఇటువంటి ప్రాబ్లమే ఉంటుందా అండి? ఇప్పుడు మనం కనీసం వర్షం తగ్గి చాలాసేపు అవుతుంది, అయినా కూడా వాటర్ ఈ విధంగానే మనకి నిలిచిపోయినటువంటి పరిస్థితి. సో ఎట్లా ఉంటుందండి?
సో మేడం, ఇది వర్షం అన్నట్టు కూడా మీరు చెప్పలేరు. చినుకులే. ఈ పడ్డ కాస్త చినుకులకి మనకి ఇంత అయిందంటే ఇంకా నిజంగానే వర్షం పడితే మా పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఉట్టి నీళ్ళ వరకే మనం చూస్తున్నాం. ఇంటి లోపట పాములు వచ్చినాయి, ఇంటి లోపట కప్పలు వస్తున్నాయి, వండుకొని తినాలన్నా ఇబ్బందే. సరే, దీనికి లోకల్గా మేము ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్తున్నాము. హైడ్రా కూడా పొద్దున్నుంచి మెసేజ్లు అన్నీ పెట్టినాము. అందరికీ మేము చూపిస్తున్నాం మా పరిస్థితి ఇది అని. ఎవరు అసలు స్పందించుకుంటలేరు, ఎవరు మాట్లాడతలేరు. ప్రతి చిన్నదానికి మాకు ఇక్కడికి వచ్చేది మా అన్నలు వీళ్ళే. వీళ్ళు రాకపోయి ఉంటే ఈ పరిస్థితి కూడా మాది లేదు. మేము ఇంకా ఇల్లులు వదిలేసి వెళ్ళిపోవాల్సిందే. ఈ ఒక్క చిన్నదానికి ఎంపీ సార్ ఈటల గారు వచ్చి ఆయన మా కోసం పోట్లాడి కష్టపడి ఆ కట్టిన గోడకి లేదు మాకందరికి ఇబ్బంది ఉందని చెప్పి ఒక చిన్న హోల్ కొట్టిరు కాబట్టి ఇంతుంది. ఆ హోల్ కూడా కొట్టకపోయి ఉంటే ఈ పాటికి మేమైతే ఉండలేము. దీనికి కమిషనర్ దగ్గరికి వెళ్ళాలా, లోకల్ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళాలా, ఒక పార్టీ అని కాకుండా మాకు మనుషులుగా వీళ్ళు వచ్చి నిలబడుతున్నారు. అంతేగాని ఒక లోకల్ గవర్నింగ్ బాడీ అనేది ఎవరు రెస్పాండ్ అవ్వట్లేరు. ఈ చిన్న చిన్న ప్రాబ్లము ఇక్కడ పెద్ద ఆక్యుపెన్సీ లేదు అని వదిలేస్తున్నారు. ఆల్మోస్ట్ ఒక 4.5-5 crores డబ్బులు ఖర్చు పెట్టి మొత్తం డ్రైనేజ్ పైప్ లైన్ వేసారు. వేసిన తర్వాత కూడా ఇదే పరిస్థితి అంటే వేయక ముందుకు మా పరిస్థితి ఎట్లుండేనో ఒకసారి ఊహించుకోండి.
ఓకే, ఇక్కడే ఉంటారండి? ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు మీరు?
4 ఇయర్స్ నుంచి ఇక్కడ ఉన్నాను. రాత్రి వర్షానికి మొత్తం సంపుల్లో వాటరు, డ్రింకింగ్ వాటర్ లేదు. ఏది చూసుకుందామన్నా ఎవ్వరు అసలు పట్టించుకునేది లేదు. లోకల్ కమిషనర్ కూడా అలాగే మీరేంటి పని, మేము ట్యాక్సులు కట్టినా సరే మాకు డ్రైనేజ్ సిస్టమ్ కానీ వచ్చి ఇలా నిలిపిందని చూస్తానికి కానీ, ఆఖరికి చిన్నపిల్లలు చూడండి కాలేజీకి వెళ్తానికి కానీ దారి లేకుండా అయిపోయింది.
ఓకే, నైట్ ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉండిందండి? మనం చూస్తున్నా అంటే ఇప్పుడు ఈ టైంకి దాదాపు మోకాళ్ళ లోతు వరకు ఉందేనంటే నైట్ ఆ పరిస్థితి ఊహించుకుంటేనే కాస్త భయంకరంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. కనీసం ఇప్పుడు డ్రింకింగ్ వాటర్ కూడా లేదు అని చెప్తూ ఉన్నారు. సో నైట్ ఎట్లా ఫేస్ చేశారు?
చాలా ఇబ్బందిగా ఉంది మేడం. వాటర్ అంతా లోపలికి వచ్చాయి. చాలా వరకు తీసాం వాటర్. సంప్‌లో కూడా వచ్చేసింది. డ్రింకింగ్ వాటర్ మేము గ్రౌండ్ వాటర్ యూజ్ చేస్తాం. సో ఇప్పుడు అవి యూజ్ చేసుకోవడానికి కూడా లేవు. సో అంత ఇదంతా దాంట్లో మిక్స్ అయిపోయింది. సో అది చాలా ప్రాబ్లం ఉంది మేడం అసలు.
ఓకే
ఇంకా అసలు ఇది తగ్గట్లేదు మేడం, అసలు ఈ లెవెల్ తగ్గట్లేదు. వాటర్ ఇట్లానే కంటిన్యూ అవుతుంది.
ఓకే ఓకే
సో ఈవెన్ వర్షం తగ్గిన తర్వాత కూడా అట్లానే ఉంది అసలు.
ఓకే, అంటే ఇక్కడ పనిచేసే వాళ్ళంతా ఏంటంటే లైక్ ఎంప్లాయీస్ ఎవరున్నారు?
ఎంప్లాయీస్
మీన్ సాఫ్ట్వేర్ ఎవరా?
మేము సాఫ్ట్వేరే మేడం.
ఓకే,
సో ఇంకా ఆఫీస్ కూడా వెళ్ళలేదు ఈరోజు, అంత ఇక్కడే ఉన్నాం. పిల్లలు కూడా వెళ్ళలేదు స్కూల్స్కి. సో అది మేడం.
ఓకే, పర్మనెంట్ సొల్యూషన్గా చెప్పాలంటే ఏం చెప్తారండి? మీ సైడ్ మీ విల్లా వాసుల నుంచి మీరు ఏమని డిమాండ్ చేస్తారు?
యాక్చువల్గా ఏంటంటే గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఏంటంటే పర్మనెంట్ సొల్యూషన్ ప్రొవైడ్ చేయాలి. బట్ యాక్చువల్గా చాలా ఇయర్స్ నుంచి బాధపడుతున్నాం కానీ ఒక పర్మనెంట్ సొల్యూషన్ లేదు. ఎంతసేపు టెంపరీగా ఉంటుంది. అది కూడా ఏంటంటే మేమే ప్రతిసారి తిరగాలి, ఎవరు మా దగ్గరకు వచ్చి కనీసం చూసేవాళ్ళు ఎవరు లేరు. ఓన్లీ మా లోకల్ బాడీ లీడర్స్ తప్ప ఇంకెవరు రారు. ఈవెన్ గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఎవరు పట్టించుకోరు. చూడండి ఈ వాటర్ ఎంత దారుణంగా ఉంది, డ్రింకింగ్ వాటర్ లేదు, యూజ్ చేసుకోవడానికి వాటర్ లేవు, ఈ పాములు తిరుగుతున్నాయి, చిన్నపిల్లలు అయితే బయటకు వచ్చే పరిస్థితి లేదు, మేమే రావట్లేదు. చాలా ఇంత ఆడ్ సిచ్యువేషన్లో ఉన్నాం కానీ ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకునే వాళ్ళు లేరు, ఒక పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చేవాళ్ళు కూడా ఎవరు లేరు.
మొత్తానికి ఇది పరిస్థితి. నిన్న కురిసినటువంటి వర్షానికి గాను పిల్లలంతా కూడా పైననే ఉన్నారు. మా పనుల గురించి మేము ఎక్కడైనా బయటకు వెళ్ళాలన్నా కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నాము. నైట్ వచ్చినటువంటి వర్షానికి కొంత వాటర్ అంతా మేమే వేరే ప్రదేశానికి పడేసాము, కానీ ఇంకా ఫ్లోటింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. దీనికి ఒక టెంపరీ సొల్యూషన్గా మాత్రమే చూస్తున్నారు కానీ పర్మనెంట్ సొల్యూషన్ మాత్రం ఇప్పటివరకు అధికారులు ఇవ్వట్లేదు. అంతేకాకుండా అధికారులు వచ్చి కనీసం ఇక్కడ కాలనీ పరిస్థితి ఏంటి, ఇక్కడ ఉన్నటువంటి విల్లాల పరిస్థితి ఏంటి అనేది కూడా కనీసం తెలుసుకోవట్లేదు అనేది ఇక్కడ కాలనీ వాసులు, అంతేకాకుండా విల్లాకు సంబంధించినటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ అంజిత్ కలిసి జ్యోతి, TV9 Hyderabad.